ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో పిఠాపురం నియోజకవర్గం భారతదేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చెందుతుందని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ అన్నారు. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టడం, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యంత మెజారిటీతో గెలుపొందడాన్ని పురస్కరించుకొని పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, పిల్లా శివశంకర్ నేతృత్వంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు డాక్టర్ పిల్లా శ్రీధర్ను, పిల్లా శివశంకర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జనసేన అంటే ఏంటో ఒకసారి మారుమోగించిపోయింది పిఠాపురం నియోజకవర్గం నుంచి. కళ్యాణ్ గారు పోటీ చేస్తే మెజారిటీ ఎలా రావాలో దానికి రెట్టింపు మెజారిటీ ఇచ్చాం మనందరూ కూడా. అందులో ముఖ్యంగా కందరాడ గ్రామం నుంచి చాలా అద్భుతమైన మెజారిటీ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ హెచ్చి మనం ఇక్కడ నుంచి చూపించాం. మాటల్లో కాదు, చేతల్లో జనసేన అంటే ఏంటో చూపించింది కందరాడకి. అదేవిధంగా రాష్ట్రంలోనే పిఠాపురం నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన ఒక మార్క్ రాజకీయం చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో మన అసెంబ్లీలో కూర్చోబెట్టాం. మనం రెండు సంవత్సరాలుగా చెప్తున్నాం, అన్నారా పిఠాపురం రండి, ఇక్కడి నుంచి పోటీ చేయండి, మిమ్మల్ని అద్భుతమైన మెజార్టీతో గెలిపించి కూర్చోబెడతా అసెంబ్లీలో అన్నాం. మనం ముఖ్యమంత్రి అన్న ఈరోజు డిప్యూటీ సీఎం కింద కూర్చోమే అక్కడ అసెంబ్లీ గేటు దాటినవాడంట, గేటు ముట్టుకునేవాడంట. వాళ్ళు అన్నది కరెక్టే. కళ్యాణ్ గారు వస్తుంటే గేటు కళ్యాణ్ గారు తోసుకోడు, ఆటోమేటిక్ గా అలా ఓపెన్ చేసే విధంగా పిఠాపురం నియోజకవర్గం చేసింది. ఇప్పుడు అసలు విషయం ఇప్పుడు మొదలవుతుంది. రానున్న ఐదు సంవత్సరాల్లో ఏదో సాధారణ పార్టీలో గెలిచాము ఇంట్లో పడుకునేది కాదు. ఈసారి అందరూ కూడా రెట్టింపు పనిచేసి పార్టీ బలోపేతం చేసుకోవాలి. అదేవిధంగా ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే, జన సైనికులందరూ కూడా అండగా ఉండాలి. వాళ్ళు మనం డిసిప్లినరీగా మనం కాపాడుకుంటూ పిఠాపురాన్ని అద్భుతమైన అభివృద్ధి దిశలో తీసుకెళ్లి నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మనం ఓటు అడగక్కర్లేదు, మా ఓటు మీకే అని చెప్పే విధంగా మనం తయారు చేసుకోవాలని. జై జనసేన.